अ अ लेक तो एक बने पक्का नहीं धन्यवाद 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 ध అందరే అందనగ నేను ట్రై చేసి ఆటోమేటిక్లీ ఇట్లా లెగడానికి ఇస్తానండి అది మోర్ మైనస్ కార్పటెనిస్ డ్రైవర్ హి నోస్ హౌ డ్రైవ్ సో మనమేరే అందరూ అన్నారు కార్లు కూడా పిహెచ్సి కార్స్ అన్న ఫిజికల్లీ హ్యాండిక్యాప్ కార్స్ అన్న అందుదే గరిపి స మనం హైదరాబాద్ ఎయిర్ పోర్ట్ హోదా ఓకేనా ఇక ఫోల్డ్ ప్లాస్టిక్ గాని మంత్స్ అన్న పోస్టుమస అంటే లైవ్ ఏపి స ಸೊ ಕಟ್ ದಿ ಲೆಗ್ ಆಫ್ ಈ ವಾಂಟ್ಸ್ ಅ ಪಾಸ್ಟ್ ಮತ್ ಫೀಡ್ ಬ್ರೋ